హలో సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇంతకుముందు వీడియోలో కటింగ్ చూపించిన అండి. చాలామంది కూడా అర్థమైందక్క, చాలా క్లియర్గా చెప్పిండ్రు. అస్సలు మాకు బ్లౌజ్ కటింగే రాదు, కాకపోతే ఇప్పుడు అర్థమైంది, ఇంకా స్టిచ్చింగ్ కూడా చూపియండి అని అడిగినరు. మీరు అస్సలు రాని వాళ్ళైనా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోండి, మిగిలిన పార్ట్స్ పక్కకు పెట్టేయండి. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్లౌజ్ పీస్ ఉంటుంది, అంటే శారీలో బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాని లోపల సైడ్కు ఇలా లైనింగ్ వేయండి. ఈ లైనింగ్ కూడా ఎట్లా వేయాలంటే మనము మంచిగా అనుకోవాలి, అంటే ఈ బ్లౌజ్ పీస్ బయటికి పోవద్దు లైనింగ్ అనేది. మనకు శారీలో బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానికి ఇలా షోల్డర్ కానీ చంక భాగాలు కానీ బయటికి పోవద్దు, పోకుండా చూసుకోండి మంచిగా అనుకొని. ఇలాంటి గమ్ అయితే లేడీస్ కార్నర్లో దొరుకుతుంది, తీసుకొచ్చుకోండి. ఇలా అయితే ఈ గమ్ము కూడా ఇది లైనింగ్కే లైనింగ్కు చివర్లే పెడుతున్నా చూడండి. ఇలా పెట్టుకోండి మీరు బ్లౌజులు పెట్ కుట్టేటప్పుడు ఇలా గమ్ముతో అంటించుకుంటే మనకు ఇంకా కుట్టాల్సిన పని ఉండదన్నమాట. లైనింగ్కు మాత్రమే అంటించి ఇలా బ్లౌజ్ పీస్కి అంటిస్తే సమానంగా మంచిగా వస్తుందండి. ఇది నెక్కుకు లైనింగ్ చివరికి అంటించండి, చంక భాగాలకు, ఖర్చు భాగాలకు, బ్లౌజ్ కింది సైడ్ కూడా మొత్తం ఇలాగే అంటించుకోవాలి. మీరు మళ్ళీ గమ్ము పెట్టేటప్పుడు బ్లౌజుకు అక్కడ ఇక్కడ అంటివ్వకండి, ఎందుకంటే మనకు చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్కి ఎక్కువ అంటించినామనుకో కనిపిస్తుంది. మీకు ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తా చూడండి. అంటే మంచి సైడ్ మీద నీట్గా మొత్తం కొద్దిగా టైం పట్టినా సరే మీరు ఇలా లైనింగ్ చివరికి పెట్టుకుంటూ మొత్తం అంటించుకుంటూ రండి, మంచిగా స్టిక్ అయిపోతుంది. ఇది ఒక నిమిషంలోనే ఆరిపోతుంది. ఇదిగోండి మొత్తం అంటించిన నేను బ్లౌజ్ చుట్టూ మొత్తం. ఇప్పుడు రివర్స్ చేస్తే ఇలా మనకు గమ్ అనేది కనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఎక్కువ తక్కువ అంటించొద్దని చెప్పిన, లైనింగ్కు చివరిని అంటించమని చెప్పిన. ఇది ఒక్క నిమిషంలో స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు మనము మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మీ ఇష్టం ఉంటే కుట్టేసుకోండి, లేకపోతే ఎలాగో అంటి అంటు అంటే ఇలా స్టిక్ అయిపోతుంది కాబట్టి కుట్టకపోయినా పర్లేదు. మొత్తం కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మంచి సైడ్కి తిప్పుకోండి. ఇలా మం మంచి సైడ్కి తిప్పండి. తిప్పిన తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ పట్టుకోండి. పట్టుకొని ఇలా ఆ షోల్డర్స్ పైన సమానంగా ఇలా ఫోల్డింగ్ వచ్చేటట్లు చూడండి. అదే ఫోల్డింగ్ కింది వరకు సమానంగా రావాలి. ఇక్కడ కింది సైడ్ కూడా ఈ ఇది సమానంగా ఉండాలి. ఇట్లా చూసుకొని మీరు నేర్చుకునే వాళ్ళైతే పిన్స్ పెట్టుకోండి, ఎందుకంటే కదలకుండా ఉంటుంది, క్రాస్ పోకుండా ఉంటుంది డాట్ అనేది. అర్థమైంది కదా? ఇప్పుడు టేప్ తీసుకొని కిందిని బ్లౌజు ఈ ఫోల్డింగ్ చేసినాం కదా, అక్కడ నుంచి నాలుగు ఇంచులు పైకి మార్క్ చేసుకోండి. ఈ కింది సైడ్ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. ఈ కింద హాఫ్ ఇంచు నుంచి ఈ నాలుగు ఇంచులకు ఈ పెన్సిల్ షార్ప్నెస్ ఎట్లుంటుందో అలాగే గీసుకుంటూ రావాలి.
మనము కుట్టడం కూడా ఇలాగే కుట్టాలి. కింది సైడు వెడల్పుగా రావాలి, అంటే హాఫ్ ఇంచు నుంచి పైకి వచ్చేసరికి తగ్గుకుంటూ తగ్గుకుంటూ ఇంకా ఫోర్ ఇంచెస్కి పైన మార్క్ చేసి అక్కడికి వచ్చేసరికి పైకి షార్ప్గా వచ్చి ఇలా దారం అనేది కొద్దిగా వదిలిపెట్టాలన్నమాట. చూసిరు కదా, కింద వెడల్పుగా ఇలా పైకి వచ్చేసరికి సన్నగా రావాలి. ఇవి ఇటు సైడ్ కూడా డాట్ అలాగే కుట్టుకోవాలి, అంటే నెక్కు అటు సైడు ఇటు సైడు కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనకు డాట్స్ అనేది ఇలా వస్తుంది. అయితే లైనింగ్ కట్ చేసిన తర్వాత మనకు మిగిలిన పీసులు ఉంటాయి కదా, వాటిని ఒకసారి చూసుకోండి. అంటే మనకి ఇక్కడ స్ట్రేట్గా ఉన్న పీస్ కావాలి, ఎందుకోసం అంటే బ్లౌజ్ కింది సైడు బెల్ట్ కుట్టడం. ఇవి రెండు పీసులు ఉన్నాయి అటాచ్ చేసి ఫోల్డింగ్ ఇలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్కు సమానంగా ఈ ఫోల్డింగ్ పీస్ అనేది లైనింగ్ పెట్టిన దీనికంటే కూడా కొద్దిగా ఎక్కువ కట్ చేయండి, ఎందుకంటే డాట్స్ దగ్గర కుచ్చొస్తుంది. ఇలా ఇప్పుడు దీన్ని సమానంగా, ఇది వెడల్పు మనకు ఈ ఫోల్డింగ్ మీదనే లైనింగ్ ఫోల్డింగ్ మీద ఒకటిన్నర ఇంచు ఉండాలి. ఇప్పుడు దీన్ని మధ్యలో కట్ చేస్తే మనకు బ్లౌజు పొడవు అంటే కింది సైడ్ ఉంది కదా, దానికి సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండింటిని అతికించండి. ఇదిగోండి, ఇంత మందంలో కుట్టుకుంటూ రావాలి దీన్ని. కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ పీసులు రెండు ఇలా విడిగా పై సైడు దీన్ని ఇలా అనుకోండి, పై సైడు మళ్ళీ అనకే కుట్టు వేయండి. మనం కుట్టిన కుట్టు మీదనే వేయాలి. వేసిన తర్వాత బ్లౌజ్ మంచి సైడు తీసుకోండి. ఇప్పుడు మంచి సైడ్ పైన ఇప్పుడు కుట్టింది ఉంది కదా, ఈ కుట్టిన కుట్టు కింది సైడు బ్లౌజ్ కోవాలి. మనం కనిపించేది ఉంటుంది కదా కుట్టు, అది పైకి రావాలి. పైకి వచ్చి కరెక్ట్గా మనకు బ్లౌజ్ కింది సైడు ఇలా పెట్టుకుంటూ రావాలి. అయితే ఇక్కడ పెట్టేటప్పుడు కూడా సమానం, నేను కుట్టేటప్పుడు కూడా ఈ బెల్ట్ అనేది ఈ బ్లౌజ్ అనేది సమానంగా ఉండాలి. ఇక్కడగా డాట్ దగ్గరకు వచ్చేసరికి మీరు చిన్నగా కుచ్చులాగా పెట్టాలి బెల్ట్. అందుకే మనము ఈ పొడవు కంటే కూడా కొద్దిగా పొడవు అనేది, అంటే బ్లౌజు కింది సైడు పొడవు కంటే బ్లౌజ్ కుట్టే బెల్ట్ అనేది పొడవు ఉండాలి. ఇక్కడ మనం చిన్నగా పెట్టండి, మరి హాఫ్ ఇంచ్ ఏం అవసరం లేదు. పావు ఇంచుల బెల్ట్ పెట్టి ఇది ఇది సమానంగా ఉండేటట్లు కుట్టుకుంటూ రండి. ఇక్కడ కూడా ఈ డాట్ దగ్గర కూడా చిన్నగా కుచ్చు పెట్టుకోండి. ఇలా పెట్టి మీరు కుట్టేటప్పుడు మాత్రం బెల్ట్ బ్లౌజ్ పీసు రెండు సమానంగా ఉండి కుట్టుకుంటూ రండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఆ బెల్ట్ ఉంది కదా, దాన్ని ఇలా పైకి ఇలా అనేసేయండి. అన్న తర్వాత ఈ బెల్ట్ మీదనే కుట్టుకుంటూ రావాలి. చూడండి, బ్లౌజ్ మీద కుట్ట అనేది పడొద్దు. ఇక్కడ కుట్టేటప్పుడు కూడా ఇంకొకటి, ఈ మనం కుట్టింది చిన్న పీస్ ఉంది కదా, పావించు పీసు, అది ఈ బెల్ట్ సైడే ఉండాలి. అంటే ఈ ఈ పీస్ అనేది మనకు అటు సైడ్ బెల్ట్ ఎటు సైడ్ ఉందో అటు సైడే ఉండి కుట్టుకుంటూ రావాలి.
ఈ బెల్ట్ ఈ చిన్న పీసు బ్లౌజ్ లోపలికి పోవద్దు, కుట్ట అనేది ఆ బెల్ట్కే ఉండాలి. మీకు వీడియోలో చూస్తే కూడా అర్థమవుతుంది కదా. బెల్ట్ సైడ్ ఆ కుట్టు కూడా అనుకుంటూ ఆ బెల్ట్ మీదనే కుట్టు వేయండి, బ్లౌజ్ మీద అస్సలు పడొద్దు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేయండి. దీన్ని ఇలా రివర్స్ లైనింగ్ సైడ్ తిప్పండి. తిప్పేసి బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ను మనం కుట్టిన క్లాత్ ఉంది కదా దాని మీద, అంటే ఆ క్లాత్ అనేది ఆ చిన్న కుట్టింది పైకి లేవకుండా దాని మీద ఈ బెల్ట్ అనేది పెట్టండి, అణిగేటట్లు ఉంటుంది. పెట్టి మీరు పెద్ద కుట్ట అయినా పెట్టుకోవచ్చు, ఇక్కడ పర్లేదు, చిన్నదైనా సరే. ఇప్పుడు దాన్ని కుట్టుకుంటూ రండి. అయితే ఇక్కడ కుచ్చు వచ్చింది కదా, అక్కడ కుచ్చు అనేది అలాగే చిన్నగా పెట్టండి. మనము డాట్ దగ్గర కుచ్చు పెట్టినాం కదా, మీరు డాటుకు కుచ్చు పెట్టకపోతే మనకు వేసుకున్న తర్వాత ఇట్లా కొద్దిగా లేచినట్లు అట్లా ఉంటుంది. అదే మనము ఈ డాట్ దగ్గర ఈ బెల్ట్ కుచ్చు కూడా పెడితే మనకు అణిగినట్లు అద్దినట్లు ఉంటుంది. ఇలా మొత్తం అయితే కుట్టుకుంటూ రండి. ఇప్పుడు దీన్ని ఇదిగోండి ఇలా లైనింగ్ సైడు లోపలికి హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మీరు హెమ్మింగ్ చేసే దానికి కూడా మీరు పెద్ద కుట్టు పెట్టి ఒక కుట్టు అయితే కొద్దిగా మధ్యలో వేసుకోండి. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఇప్పేయచ్చు అనమాట. మీకు బ్యాక్ పార్ట్ అర్థమైంది కదా, ఫ్రంట్ పార్ట్ ఇంకొక వీడియోలో చూద్దాం. లెంత్ ఎక్కువైనా మీకు అర్థమవుతుందని చెప్తున్నా అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేర్చుకునే వాళ్ళకైతే బేసిక్ ఇది క్లియర్గా ఉంటుంది, నేర్చుకోండి.